Welcome to VVB 9 news channel. Velpula Padmakumari అంటేనే ఒక లెజెండ్. పెనుగంచిప్రోలు పట్టణాన్ని సుందరీకరణలోనూ పారిశుద్ధ్యంలోనూ తీర్చిదిద్దిన వీరవనిత, విద్యావంతురాలు, వినయశీలి, పట్టణ అభివృద్ధిపై అవగాహన కలిగిన గొప్ప పరిపాలనా దక్షురాలు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు మేజర్ గ్రామ పంచాయతీ జిల్లాలో ఉత్తమ పంచాయతీగా స్వచ్ఛ సేవ ఉత్తమ అవార్డు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గ్రామ సర్పంచ్ వేల్పుల పద్మకుమారి జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. పెనుగంచిప్రోలును అభివృద్ధి పథంలో ముందు ఉంచడంలో ఆమె కృషి అభినందనీయం అని ఆమెను పలువురు కొనియాడారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైన మన పెనుగంచిప్రోలును పరిశుభ్రంగా ఉంచుదాం.
మన పెనుగంచిప్రోలు గ్రామం ఎన్టీఆర్ జిల్లాలోనే అత్యుత్తమ స్వచ్ఛ గ్రామంగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ సేవ ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది.
పవిత్ర పుణ్యక్షేత్రమైన మన గ్రామంలో రోడ్ల వెంట చెత్తకుప్పలు, పెంట దిబ్బలు, ఇతర వ్యర్థాలు పోయడం నిషేధించటం జరిగింది.
రోడ్ల వెంట పచ్చదనం కోసం, పర్యావరణం కోసం అనేక చెట్లను నాటడం జరిగినది.
ఈ చెట్లను కొందరు విచక్షణారహితంగా నరికివేస్తున్నారు. వారిపై తగిన చర్య తీసుకొనబడును. తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వండి.
ఇండ్ల యజమానులు, వ్యాపార వాణిజ్య వర్గాల వారు, మోటారు వాహనాల రిపేరు షాపులు, టీ, పండ్ల దుకాణదారులు షాపుల ముందు చెత్త వ్యర్థాలు వెయ్యరాదు.
మన గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులు వీధులను ఊడ్చి శుభ్రం చేసిన వెంటనే కొందరు మరలా చెత్తను రోడ్లపై వేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.
చెత్త సేకరణ వాహనాలు వస్తున్నప్పుడు మైకు విని వారికి చెత్తబుట్ట అందించి సహకరించగలరు.
మీ ఇంటి ముందు, షాపుల ముందు ఖాళీ స్థలములలో మొక్కలు పెంచండి.
మన గ్రామం పవిత్ర పుణ్యక్షేత్రం.
మన పెనుగంచిప్రోలు గ్రామాన్ని ఎన్టీఆర్ జిల్లాలోనే అత్యుత్తమ స్వచ్ఛ గ్రామంగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వ స్వచ్ఛ సేవా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు ప్రకటించి మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా అందజేయటం జరిగింది.
మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం మన కర్తవ్యం.
క్లీన్ పెనుగంచిప్రోలు మన నినాదం.
గ్రీన్ పెనుగంచిప్రోలు మన విధానం.
ఇట్లు మీ సర్పంచ్ వేల్పుల పద్మకుమారి, ఎంఏ, పెనుగంచిప్రోలు మేజర్ గ్రామ పంచాయతీ.